ఓం నమః శివాయ. శివనామస్మరణ సర్వదా ముక్తిదాయకం. వినయశీలుడు తన సందేహాన్ని గురువు ముందు ఉంచాడు. గురువుగారు, ఓంకారం అనేది ఈశ్వరుడి యొక్క పేరు అని మీరు చెప్పారు. ఈశ్వరుడికి మరి ఏ రూపంలో ఉంటాడు? ఈశ్వరుడికి రూపం ఉందా లేదా? ఇలాంటి సందేహాలు ముందు మాకు పూర్తిగా అర్థమైతే తర్వాత మేము ఇతరులతో చర్చించగలం అని చెప్పాడు. అలాగే నాయన, ఈశ్వరుడు అనగానే అతను పురుషుడు అనే భావన సహజంగా మనుషులందరికీ వచ్చేస్తుంది. ఈశ్వరుడు అనేది పురుష అంటే ప్రణవనాదం, ప్రాణశక్తి. ఆ పురుష అనే మాట అతని ఒక్కరికే వాడాలి, ఇంకా దేన్ని కూడా మనం పిలవకూడదు. పురుషుడు అంటే ఓంకార స్వరూపుడైన పరమేశ్వరుడే. ఉన్న లైంగిక మార్పు తేడాలు అంటే పురుషులు స్త్రీలు అని ఈ ఇలా ఈ తేడాలు అక్కడ ఈ భూమి మీద ఓంకార జ్ఞానంలో మామూలు అందరూ కూడా ఆయన యొక్క బిడ్డలే. ఆయన స్వరూపం గురించి నువ్వు అడిగావు. ఆయన స్వరూపము మనం అనేకసార్లు చర్చించుకున్నాం, కానీ మీరు దానిలోకి లీనమవలేకపోతున్నారు. ఎందుకు అంటే మనం ఎప్పుడు కూడా మన మనసు ద్వంద్వాల మీద పోతూ ఉంటుంది. అంటే రెండు విధాలా పోతుంది. ఒకటి ఉన్నది, ఒకటి లేదు. ఆకారం రూపం అనేది ఉందా, రూపం లేదా, అవునా కాదా, నిజమా అబద్ధమా, ద్వంద్వం. ద్వంద్వం అంటే ఒకటి వ్యతిరేక కోణం, రెండవది సరైన కోణం. ద్వంద్వాలను దాటితే కానీ మనకు ఏకేశ్వరోపాసన అనేది రాదు. ఓంకారమును సృష్టికర్త అని మనం అనుకుంటే సృష్టికర్త నుండి ఏర్పడిన ఈ జ్ఞానేంద్రియాలకు అందుబాటులో ఉన్నటువంటి సకల చరాచరమంతా కూడా ఆయన రూపాలే, ఆయన ప్రతిబింబాలుగానే భావించాలి. ఆయనకి రూపం లేదని ఎవరంటారు? ఓంకార స్వరూపుడైన ఈశ్వరుడు సృష్టికి శ్రీకారం చుడతాడు. ఈ సృష్టికి శ్రీకారం చుట్టింది ఓంకార స్వరూపుడైనటువంటి ఆ ఈశ్వరుడు అనేది ఏర్పడిందంటే మరి సృష్టిని విభజన జరగాలి కదా. కనుక సృష్టికర్తగా బ్రహ్మను, స్థితికర్తగా శ్రీ మహావిష్ణువుని, లయకర్తగా పరమేశ్వరుణ్ణి, ఇలా త్రిమూర్తుల రూపాల్లో మనకు వారు దర్శనమిస్తారు. త్రిమూర్తులకు ఉన్నటువంటి ముగ్గురు మాతలు కూడా మనకు సృష్టికి గోచరమైనటువంటి రూపాలు కలిగినటువంటివి. కూడా ఎప్పుడు ధ్యాన స్థితిలోనే ఉంటారు. మీరు గమనించారో లేదో, బ్రహ్మ బ్రహ్మదేవుడు కూడా పద్మం కమలంలో కూర్చొని ధ్యానంలోనే ఉంటాడు. ఆయన ఎవరిని ధ్యానిస్తాడు అనేది అందరికీ ఒక సందేహం.
సృష్టికర్త ఆయన అయినప్పుడు మరి ఇంకెవరి గురించి ధ్యానించాలి? ఆయన కూడా విశ్వకర్మ కదా, విశ్వ నిర్మాత కదా. బ్రహ్మను విడిచిపెడదాం. ఇక మహావిష్ణువు దగ్గరికి వస్తాం. మహావిష్ణువు కూడా ధ్యానంలోనే ఉంటాడు. ఆదిశేషుని పాన్పుగా పెట్టుకొని ఒక చేయి తల కింద పెట్టుకొని ఆయన ధ్యానంలోనే ఉంటాడు. ఆయన ఎవరిని ధ్యానించాలి? ఆయనే కదా ఈ సర్వస్థాన్ని పెంచి పోషిస్తూ ఉన్నది, సర్వ ధర్మరక్షణ చేస్తున్నది, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ఆర్తత్రాణ పరిరక్షణ, ఇదే కదా ఆయనకున్నటువంటి ముఖ్యమైనటువంటి బాధ్యత. ఆయనే పరమాత్ముడైనప్పుడు ఆయన ఎవరు ధ్యానించాలి? పరమేశ్వరుడు. ఈశ్వరుడు కూడా ఎప్పుడు మనకు ధ్యాన స్థితిలోనే ఉంటాడు. ఎవరైనా అర్థిస్తే తప్పితే, ఎవరైనా ప్రార్థిస్తే తప్పితే అతను కళ్ళు తెరవడు. ముగ్గురు త్రిమూర్తులు కూడా అంతే. ఎవరిని ధ్యానిస్తున్నారు అంటే వారు ఎవరి నుంచి వచ్చారు, ఏ శక్తి నుంచి ఆ రూపాన్ని ధరించారు, వారినే వీరు ధ్యానిస్తూ ఉంటారు. అంటే మూలకర్త ఓంకారము. వారిలో ఉండేది ఓంకారాన్ని మాత్రమే ధరించి ఉంటారు. ఓంకారం తప్ప ఇంక దేనిని కూడా వారిలో ధారణ ఉండదు, ధారణ అయి ఉండదు. ధారణ అంటే ధరించడం, ధరించడం అంటే తరించడం. కనుక ఓంకారము యుక్తిసారము, శక్తిసారము, ముక్తికారము, సంప్రజ్ఞాత సమాధి అంటే నిర్బీజ సమాధి. ఆ ఓంకారాన్ని ఎంత భక్తితో ప్రార్థిస్తే ఆ ఓంకార శక్తి స్వరూపమైన త్రిమూర్తులు మన మీద అంత మమకారం కలిగి ఉంటారు, మనకు కావలసిన సహకారాన్ని అందిస్తారు. యోగక్షేమాలని కూడా వారే వారు మనకు అందిస్తూ ఉంటారు. ఓంకారమే సకల జీవకోటికి ప్రాణాధారం. ఇంకా మీరందరూ గ్రహించాల్సింది ఏమిటంటే, ఓంకారం పలకకుండా ఏ యొక్క మంత్రం అయితే ఉంటుందో అది మంత్రం కాదు. ఓంకారం చెప్పనటువంటి ఏ దేవత రూపం ఉంటుందో అది దేవత కాదు. అయితే ఓంకారాన్ని ధరించి ఉంటారో వారిని పూజిస్తేనే ముక్తి, వారిని సేవిస్తేనే మనకు జ్ఞానం, ఆనందం, ప్రశాంతత అన్నీ కూడా వస్తాయి. ఆ ఓంకారాన్ని మొట్టమొదట స్పష్టంగా చెప్పగలిగి ధ్యానంలో కూర్చుంటే ఓంకారాన్ని మనసు నిండా ధరించి చిత్తవృత్తులను దూరం చేసి దీర్ఘంగా ఆలోచిస్తూ కూర్చుంటే దానినే సంప్రజ్ఞాత సమాధి. సంప్రజ్ఞాత సమాధి అంటే ప్రజ్ఞతో కలిగినటువంటి, జ్ఞానంతో కలిగినటువంటి ధ్యానము, జ్ఞానంతో కూడి ఉన్నటువంటి ధ్యానం. జ్ఞానం లేని ధ్యానం నిరర్థకం. దాని వలన ఎన్ని సంవత్సరాలు కూర్చొని తపస్సు చేసినా మనకు ముక్తి రాదు. కనుక యుక్తికి ముక్తికి రూపదాయకమే ఓంకారం అని గురువు తెలియచేసి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.